breaking news చూస్తూ ఉన్నాము. ఫుడ్ డెలివరీ బిజినెస్ లో స్విగ్గీ, జొమాటోలు గుత్తాధిపత్యం పెరిగిపోతుందా? స్విగ్గీ, జొమాటో లాంటి ఫుడ్ డెలివరీ యాప్స్ కారణంగా హోటళ్ల యజమానులు నష్టపోతున్నారా? ఫుడ్ డెలివరీ యాప్స్ పై తమిళనాడులో మొదలైన వ్యతిరేకత దేశవ్యాప్తంగా వ్యాపించే అవకాశం ఉంది. అయితే స్విగ్గీ, జొమాటోలకు సవాల్ విసురుతున్నారు జారోజ్ యాప్. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము, గతంలో ఆకలి వేస్తుందంటే హోటల్స్ ఎక్కడున్నాయా అని వెతుక్కునే పరిస్థితి. కాలం వేగంగా మారిపోతుంది. నిమిషాల్లో కావలసిన ఫుడ్ ఐటమ్స్ డెలివరీ చేసే ఫుడ్ డెలివరీ కంపెనీలు పుట్టుకొచ్చాయి. మొదట్లో రకరకాల ఆఫర్లు, డిస్కౌంట్లతో వినియోగదారుల ఆదరణను చూరగొన్న ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో క్రమంగా రూటు మార్చి కొత్త రకాల ఛార్జెస్ పేరుతో వినియోగదారుల జేబుకు చిల్లు పెడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మార్కెట్లో స్విగ్గీ, జొమాటో లాంటి ఫుడ్ డెలివరీ యాప్స్ గుత్తాధిపత్యం కారణంగా వినియోగదారులకు మరో ఆప్షన్ లేక తప్పక స్విగ్గీ, జొమాటోస్ను ఉపయోగిస్తూ ఉన్నారు. మరోవైపు ప్రజలు ఎక్కువగా ఉపయోగిస్తున్న ఫుడ్ డెలివరీ కంపెనీలకు ఎక్కువ కమిషన్ ఇవ్వాల్సిన పరిస్థితి హోటళ్లకు తలెత్తింది. ఫుడ్ డెలివరీ యాప్స్ అటు హోటల్స్ నుండి ఇటు వినియోగదారుల నుండి రకరకాల ఛార్జెస్ ను ముక్కు పిండి మరీ వసూలు చేస్తున్న కారణంగా హోటల్స్ కు లాభాలు తగ్గడంతో పాటు వినియోగదారుల జేబుకు అసలు ధరపై దాదాపు యాభై శాతం యాభై శాతం పైగానే చిల్లు పడుతోంది. స్విగ్గీ, జొమాటో వంటి యాప్లు ఆర్డర్కు ముప్పై శాతం నుంచి ముప్పై ఐదు శాతం వరకు కమిషన్ ప్లస్ జీఎస్టీ వసూలు చేస్తాయి. అధిక కమిషన్ రేట్లు హోటళ్లకు సంబంధం లేకుండా ఆయా డెలివరీ సంస్థలు ఇచ్చే డిస్కౌంట్లు, హిడెన్ ఛార్జీలు, పేలవమైన కస్టమర్ సపోర్ట్ కారణంగా హోటల్ యజమానులు లాభాల గణనీయంగా తగ్గిపోతూ ఉన్నాయి వీళ్ళవి. అయితే మార్కెట్లో పోటీని తట్టుకోలేక కొన్ని హోటల్స్ అయితే మూతపడ్డాయి. దీంతో దేశంలోని కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ డెలివరీ సంస్థలపై హోటళ్ల యజమానులు తిరుగుబాటు మొదలుపెట్టారు. తమిళనాడు రాష్ట్రంలోని నామక్కల్ జిల్లాలో మొదలైన ఈ విప్లవం ఇప్పుడు కడలూరు జిల్లాకు వ్యాపించింది. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా స్విగ్గీ, జొమాటో లాంటి పెద్ద ఫుడ్ డెలివరీ సంస్థలను నిషేధించాలనే ప్రచారం ఊపందుకుంటుంది. మరోవైపు హోటళ్ల నుండి తక్కువ కమిషన్కు ఫుడ్ డెలివరీ చేస్తున్నందుకు జారోజ్ వంటి లోకల్ డెలివరీ యాప్ను తమిళనాడులోని హోటల్ యజమానులు ఆదరిస్తూ ఉన్నారు.
జారోజ్ ఇప్పుడు తమిళనాడులో మార్మోగుతున్న ఫుడ్ డెలివరీ యాప్ పేరు. స్విగ్గీ, జొమాటోలకు ప్రత్యామ్నాయంగా జారోజ్ యాప్ ను కడలూరు జిల్లా చిదంబరం వాసి రామ్ ప్రసాద్ రెండు వేల పంతొమ్మిదిలో రూపొందించారు. ప్రతి ఆర్డర్కి కమిషన్ వసూలు చేయకుండా మంత్లీ సబ్స్క్రిప్షన్లు అందించడం ఈ యాప్ ప్రత్యేకత. నెలా నెలా కట్టే మొత్తం కూడా చిన్న మొత్తం కావడంతో హోటళ్ల యజమానులు ఈ యాప్కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. పెద్ద డెలివరీ యాప్స్ స్విగ్గీ, జొమాటోలు కమిషన్ కింద రెండు వేల నుండి ముప్పై వేల వరకు హోటళ్ల యజమానుల నుండి వసూలు చేసేవి. కానీ జారోజ్ యాప్ చిన్న హోటళ్ళ నుంచి చిన్న హోటళ్ళు, మెస్లు, బేకరీలు, అలాగే నెలకు పదిహేను వందల ప్లస్ పద్దెనిమిది శాతం మాత్రమే జిఎస్టీ వసూలు చేస్తోంది. అంటే ఆల్మోస్ట్ పదిహేను వందల హోటల్స్, బేకరీస్ అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నాయి దీంట్లో. సో ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి దీంట్లో మొత్తం పద్దెనిమిది శాతం వరకు కూడా జిఎస్టీ వసూలు చేస్తున్న పరిస్థితి. పెద్ద రెస్టారెంట్లకి అయితే ఈ మొత్తం కూడా మూడు వేల ప్లస్ పద్దెనిమిది శాతం జిఎస్టీగా ఉంది. జారోజ్ యాప్ వల్ల దాదాపు తొంభై శాతం ఆదా అవుతుండడంతో హోటళ్ల యజమానులు జారోజ్ యాప్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ప్రస్తుతం జారోజ్ యాప్ తమిళనాడులో ఐదు వేల హోటళ్ల నుంచి ఎనిమిది లక్షల మందికి సేవలు అందిస్తోంది. ఆ క్రమంగా జారోజ్ ను వినియోగించే వారి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది ఇక్కడ.